ఏపీలో ఎన్నికల ప్రచారంలో పార్టీ నేతలు బిజీ బిజీగా ఉన్నారు. నువ్వా నేనా అన్నట్టుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా మాన్యం నియోజకవర్గంలో వైసీపీ ప్రచారంతో హోరెత్తిస్తుంది. వైసీపీకి ప్రజల ఆదరణ బాగుందని, మళ్లీ జగన్నే సీఎంని చేస్తామని ప్రజలు భరోసా ఇస్తున్నారని అంటున్న వైసీపీ అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి కుమార్తె మాధవీలతతో మా ప్రతినిధి Radha Reddy face to face.
A P రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో భాగంగా అయితే అన్ని పార్టీలు కూడా ప్రచారాల్లో చాలా హోరెత్తిస్తున్నాయి. అయితే ఇందులో భాగంగా నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి కుమార్తె కాటసాని మాధవిలత ఈరోజు ముప్పై వార్డు పాణ్యం నియోజకవర్గంలో సంబంధించి ముప్పై వార్డు షరీన్ నగర్లో ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. అయితే మాధవీలత ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల యొక్క స్పందన ఎలా ఉందని ఆ పలు విషయాల గురించి మాధవీలతతో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి. అసలు ఇప్పుడు మీరు ఈరోజు ముప్పై వార్డు ప్రచా ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు, ప్రజల స్పందన ఎలా ఉంది మాధవి గారు?
చాలా బాగుంది. అసలు వాళ్ళ స్పందన చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. చెప్పాలి అంటే వాళ్ళు మాకు ఒక భరోసా క్రియేట్ చేస్తున్నారు, ఒక భరోసా కల్పిస్తున్నారు. మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రి చేస్తాము, రాంభూపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేయాలి ఈసారి కూడా. వాళ్ళకు అందిన పథకాలు అయితే ఏమి, ఇవన్నీ వాటి వల్ల వాళ్ళు పొందిన లబ్ధి, వాటి వల్ల వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరగడము, అదంతా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు మాకే భరోసా కల్పిస్తున్నారు.
ఓకే, వెరీ సంతోషం అండి. అయితే ఇప్పటి వరకు మీరు ఈ రోజు వరకు ఎన్ని వార్డులలో ప్రచారాన్ని కొనసాగించారు, కొనసాగిస్తూ ఉన్నారు?
నేను ఇప్పటిదాకా ఆల్మోస్ట్ మన దగ్గర సిక్స్టీన్ వార్డ్స్ ఉన్నాయి కర్నూలు అవుట్ ఆఫ్ ఫిఫ్టీ త్రీలో. నేను ఆల్మోస్ట్ ఇది ఫిఫ్త్ వార్డ్.
ముఖ్యంగా మీరు ఈ ప్రచారంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో భాగంగా ఎటువంటి ఎజెండాతో మీరు ప్రచారంలో కొనసాగుతున్నారు?
మా అజెండా అంతా సోషల్ వెల్ఫేర్. లాస్ట్ టైం అంతా two thousand nineteen to twenty four మన వెల్ఫేర్, మన అజెండా అంతా సోషల్ వెల్ఫేర్. ఇప్పుడు twenty four to twenty nine అనేది along with social welfare, economic welfare, overall స్టేట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వెల్ఫేర్ అన్నది మన ఎజెండా ఉంటుంది. It is a combination of both social and economic welfare.
Okay, nice అండి. ఇప్పటి వరకు నాన్నగారు పాణ్యం నియోజకవర్గం సంబంధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేశారు. మరి ఈ అభివృద్ధి కార్యక్రమాలు మీ గెలుపుకు, నాన్నగారి గెలుపుకు తోడ్పడతాయంటారా?
తప్పకుండా నూటికి నూరు శాతం తోడ్పడతాయి. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు రెన్యూవబుల్ పవర్ వచ్చింది. గ్రీన్కో అనే పెద్ద సంస్థ ఎంత టెన్ థౌజండ్ మెగావాట్స్తో పంప్ స్టోరేజ్ అనేది స్టార్ట్ చేసింది. దా అది స్టార్ట్ అయింది అనుకోండి, మనకు చాలా ఉద్యోగాలు వస్తాయి, కొన్ని వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ మన దగ్గర ఉన్న సోలార్, విండ్ అంటే సౌర విద్యుత్, పవన విద్యుత్, వీటిలో చాలామంది మన కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన పిల్లలు కానీ యూత్ కానీ ఉద్యోగాలు కల్పించడం జరిగింది. వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. అదే కాకుండా చాలా సంస్థలు, ఒక స్టీల్ ప్లాంట్ రాబోతుంది, వస్తుంది కూడా, it's under construction. ఇంకా చూసుకుంటే డిఆర్డిఓ లాంటి సంస్థలు చాలా వచ్చాయి. చెప్పాలి అంటే ఆల్ మొత్తం నంద్యాల జిల్లాకి సంబంధించి చూస్తే పాణ్యం అనేది it is more potential for ఇన్వెస్ట్మెంట్స్కి. అది దా అది ఉన్న జోన్ అటువంటిది. కర్నూలుకి పాన్ నంద్యాలని రెండు డిస్ట్రిక్ట్స్ని కలిపే కాన్స్టిట్యుయెన్సీ పాణ్యం కాన్స్టిట్యుయెన్సీ.
ఓకే అండి. అయితే ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రభుత్వం ప్రవేశ ప్రవేశపెడుతున్నటువంటి నవరత్నాలు లాంటి పథకాలు అన్నీ కూడా ప్రజలకు అందరికీ లబ్ధి పొందుతున్నాయి. అయితే ఒకవేళ లబ్ధి పొందితే ఎంతమందికి లబ్ధి పొందాయి? అయితే ఈ పథకాల గురించి ఆ ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది?
ముందుగా అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి వాళ్ళు లబ్ధిదారులుగానే చూడొచ్చు మనము. ప్రతి ఒక్కరికి అందింది. అక్కడ ఇక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంచెము డిలే జరుగుండొచ్చు ప్రాసెస్లో. అండ్ ఇంకొకటి కొంచెం ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ కొద్దిగా ఎక్కువ కాలం రావడం వల్ల ఎవరికైతే ఇళ్ళ పట్టాలు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఉన్నాయో వాళ్ళకి హోల్డ్లో ఉండడం జరిగింది. డీబీటీ ద్వారా చాలామంది బెనిఫిషియరీస్ ఉన్నారు మన దగ్గర. అమ్మఒడి అయితే ఏమి, పెన్షన్స్ అయితే ఏమి, విడో పెన్షన్స్, దాని తర్వాత మళ్ళీ ఇవి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఒంటరి మహిళల ఆసరా, విద్యా దీవెన, ఇలాంటి బెనిఫిషియరీస్ అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది మన కాన్స్టిట్యుయెన్సీలో అయితే.
అయితే ఇందులో భాగంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలే ధ్యేయంగా నాన్నగారు ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం మనకు కొన్ని సందర్భాల్లో అయితే కాటసాని రాంభూపాల్ రెడ్డి కుటుంబ సమేతంగా ప్రచారంలో అంటే విజయ అవకాశాలు తక్కువ ఉన్నందున కుటుంబ సమేతంగా ప్రచారాలను కొనసాగిస్తూ అని కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. దానిపైన మీ కామెంట్ ఏంటి?
అది it's just a rumour. రూమర్స్ని మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓర్పు లేని వాళ్ళు ఎలా ఎన్నైనా అంటారు. Barking dog seldom bite. So దాన్ని మనం తీసుకొని మన పని మనం చేసుకుంటూ పోవాలి. మాకు ప్రజల ఆదరణ ఉంది. ప్రజలు, నేను ఈ రోజు కాదు మేము తిరిగింది, మేము టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో తిరిగినాము, టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లో ఫ్యామిలీ అంతా తిరిగాము. మా నాన్న చేసిన మంచి పని, మా నాన్న చేసిన అభివృద్ధి, ఇవన్నీ చూసి జనాలు మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నారు. రండి అమ్మ అని మా కార్పొరేటర్లు అయితే ఏమి, మన కార్యకర్తలు అయితే ఏమి, అమ్మ మీరు తిరగండి, మా తమ్ముడిని మీరు తిరగండి అని చెప్పి పిలుస్తున్నారు. అమ్మగారు కూడా పాణ్యంలో తిరుగుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మిగతా కాన్స్టిట్యుయెన్సీస్తో మన పాణ్యంని కంపేర్ చేయలేం. ఎందుకంటే ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో చూస్తే పాణ్యం అనేది it is largest both in area wise and both in population wise. ఈ రకంగా చూస్తే అందరం తిరిగితే తప్ప ఇది కవర్ అవ్వదు. అండ్ ఇంకొకటి, జగనన్న చేసిన సంక్షేమము, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరిగిన డెవలప్మెంట్ ఇంటింటికి తీసుకెళ్లాలన్న మా ప్రయత్నమే తప్ప మేము రూమర్స్ని పట్టించుకోదలుచుకోలేదు. మా పని మేము చేసుకుంటూ వెళ్తాం. మాకు ప్రజల అండదండలు ఎప్పుడూ ఉన్నాయి.
ఓకే అండి. అయితే ఇంతవరకు మీరు ప్రచారాలు అయితే చాలా జోరుగా అయితే సాగిస్తూ ఉన్నారు. అయితే మీరు ఇప్పటి వరకు చేసినటువంటి ప్రచారాల్లో ముఖ్యంగా చాలా పెద్ద సమస్యగా మీరు విన్నది, ప్రజల నుంచి మీకు విన్నవించుకున్న సమస్యలు ఏమైనా ఉన్నాయా?
పెద్ద సమస్యలుగా నేను దాన్ని చూడ అంటే మనము తీసుకోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్నవి ఉంటాయి అక్కడక్కడ, మరీ పెద్దవిగా అయితే నాకేమీ కనిపించలేదు. బట్ దురదృష్టం ఏంటంటే పాపం జనాలు ఇంటింటికి ప్రతి నెల ఒకటో తారీఖు వాళ్ళు పొద్దున లేవంగానే కోడి కూసే టైంకే వచ్చి పెన్షన్ అందించే వాళ్ళు. పాపం ఈసారి అసలు నేను ప్రచారం తిరుగుతున్నప్పుడు అవ్వతాతల్ని కళ్ళ నీళ్ళు పెట్టుకొని చెప్తున్నారు, మాకు పెన్షన్ ఇంటికి రావట్లేదు, నాకు బ్యాక్ బోన్ సర్జరీ అయింది, నాకు నడుము నడుము నొప్పి ఉంది, నేను నడవలేను అని. అది చాలా బాధ కలిగిస్తున్న విషయం. కాబట్టి మీ ద్వారా నేను ప్రజలందరికీ తెలియదే ఏం తెలియజేయాలనుకున్నానంటే జగ One T V news ద్వారా నేను తెలియజేయాలనుకున్నది ఏంటంటే, జనాలందరికీ జగనన్న ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ ఇంటి ఇంటికి మనకు పెన్షన్ వస్తుంది ఒకటో తారీఖున. ఈ చంద్రబాబు మాటలు, టీడీపీ వాళ్ళ మాటలు నమ్మద్దండి. వాళ్ళు ఏదైతే వాలంటరీ వ్యవస్థ తప్పు అని చెప్పి ప్రచారం చేసి ఎలక్షన్ కమిషన్ ద్వారా వాలంటీర్లను రాకుండా పెన్షన్ పంపకుండా చేశారో అదే వాళ్ళు ఇంకొక అజెండాగా వాళ్ళు పెట్టుకుంటున్నారు, మేము వస్తే ఇది చేస్తామని. ఒకరు చేస్తే కరెక్ట్, ఇంకొకరు వాళ్ళు చేస్తే కరెక్ట్, మనం చేస్తే తప్పు ఎలా అవుతుందండి?
సరే, ఇంతవరకు ఆ, ప్రజల నుంచి మీకు ఎటువంటి స్ప- స్పందన వస్తుంది?
చాలా బాగుందండి స్పందన అయితే బాగుంది. ఇక్కడైతే జగనన్ననే ముఖ్యమంత్రి అవుతారు. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు వాళ్ళు వీళ్ళందరూ మన జనాలు వాళ్ళ ముద్దుగా పిలుచుకునే పేరు కాటసాని అన్న. కాటసాని అన్నని తప్పకుండా అఖండ మెజారిటీతో ఎమ్మెల్యేని చేస్తామని భరోసా కల్పిస్తున్నారు.
ఓకే అండి, thank you thank you very much.
జై కాటసాని, జై కాటసాని, జై కాటసాని, జై కాటసాని.
అయితే చూశారు కదా, మరి మాధవిలత చెప్పిన సందర్భంలో ఏంటంటే ఏమేమి ప్రజల మాటలు ఎన్ని కామెంట్స్ ఇచ్చినా, మాకు వ్యతిరేకంగా ఎన్ని కామెంట్స్ మేము అవన్నీ పట్టించుకోము. మా ఆ, మా జగనన్న ఆ, విద- విజయమే మాకు ధ్యేయంగానే మేము ముందుకు వెళ్తున్నాము. మాకు ఒకరితో అవసరం లేదు. మా ప్రజల సంక్షేమమే మా సంక్షేమము, మా ప్రజల శ్రేయసే మా శ్రేయస్సు అని మాధవిలత అయితే మనతో చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్ మోహన్తో రాధారెడ్డి, one TV news, Kurnool.